Friends, welcome to Kannayya vlogs. నేను మీ రిత్విక. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే, మేమైతే లాస్ట్ వీక్ కొత్తకొండ వీరన్న జాతరకి అయితే వెళ్ళాము. ఫెస్టివల్ తర్వాత వెళ్ళాము కాబట్టి రష్ మాత్రం మామూలుగా ఉంది. అదే ఫెస్టివల్ టైంలో, అంటే సంక్రాంతి ఫెస్టివల్ టైంలో వెళ్తే మాత్రం చాలా టైం పడుతుంది, ఫుల్ రష్ ఉంటుంది. దర్శనంకి వెళ్ళామంటే నెమ్మదిగా మాకు ఒక 1 అవర్ అయితే టైం పట్టింది. వీరన్న స్వామిని దర్శించుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత టెంకాయలు అయితే కొట్టేసి కొద్దిగా నైవేద్యం అయితే తీసుకొని, అంటే అక్కడ పులిహోర లడ్డు అయితే అమ్ముతున్నారు, అవి తీసుకొని పలహారం స్వీకరించి బయటకు వచ్చి చిన్న షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకొని పిల్లలకి కావాల్సిన ఐటమ్స్ బొమ్మలు తీసుకొని ఒక దగ్గర గండ దీపం ఉంటుంది, అక్కడ 10 రూపీస్ ఇస్తే మనకి ఆయిల్ పోయనిస్తారు. చాలా మంచిది మనం అలా పోస్తే. ముందైతే 2 నంది విగ్రహాలు ఉంటాయి, చాలా బాగుంటుంది టెంపుల్. ఆ తర్వాత ఒక 1 అవర్ షాపింగ్ చేసేసుకొని ఇంటికైతే వెళ్ళాము.